ప్రతి మనిషి జీవితంలో పెళ్లి ఓ ముఖ్యమైన మలుపు. మనిషి సుఖం, సంతోషం చాలా మటుకు పెళ్లి చేసుకున్న భాగస్వామితోనే ముడిపడి ఉంటుందంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. వివాహం తర్వాత భార్యాభర్తల్ని ఒకరినొకరు అర్థం చేసుకుని నిజాయితీగా ప్రేమగా ఉంటే ఆ ఇల్లు స్వర్గమే. అదే ఇద్దరి మధ్య అరమరికలుంటే ఆ వివాహ బంధంలో అర్థం లేదు. మరి వివాహ బంధం కలకాలం బలంగా ఉండాలంటే ఏం చేయాలి? అసలు భార్యాభర్తలు ఒకరితో ఒకరు ఎలా మెలగాలి అనే విషయంపై chanikyudu చాలా విషయాలు చెప్పాడు. అంతేకాదు, వైవాహిక జీవితం ఎందుకు వైఫల్యమవుతుందో వివరించాడు. మరి ఆ వివరాలేంటో వివరంగా తెలుసుకుందాం. భార్యాభర్తలు ఒకరినొకరు మోసం చేసుకుని అక్రమ సంబంధాలు పెట్టుకుంటే క్షణాల్లోనే ఆ బంధం తెగిపోతుందని చెప్పాడు. తన స్వంత విషయాల్లో భర్త జోక్యం చేసుకున్నా, అదుపు చేయడానికి ప్రయత్నించినా స్త్రీలు దాన్ని అంగీకరించరు. దీనివల్ల వారి మధ్య శత్రుత్వం ఏర్పడుతుంది. భర్తలపై పెత్తనం చేయాలని చాలా మంది భార్యలు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా చేసే వారి జీవితం కూడా నరకమే అవుతుంది. ఇక అనుమానాన్ని మించిన జబ్బు లేదు. జీవిత భాగస్వామి ప్రేమను, బంధాన్ని అనుమానించే భార్య లేదా భర్త తమ హద్దుల్ని దాటి దూషించుకుంటారు. దీనివల్ల వారి మధ్య శత్రుత్వం మరింత పెరుగుతుంది. ఇక కుటుంబంలో పెద్దలు చిన్నపిల్లల పట్ల గౌరవం లేకుండా తమ బాధ్యతల్ని పక్కన పెట్టి దురాశగా ఉండే ఆడవారి వైవాహిక జీవితంలో ఒడిదుడుకులు తప్పవు. ఇక ప్రతి మగాడు అందమైన మహిళ భార్యగా రావాలని కోరుకుంటాడు. అయితే అమ్మాయి అందంగా ఉన్నా మంచి కుటుంబం కాపోతే అలాంటి వాళ్లను వివాహం చేసుకోకూడదని chanikyudu తెలిపాడు. వధువు అందంగా లేకపోయినా పర్వాలేదు, ఆమె కుటుంబానికి మాత్రం విలువలుండాలి. దీనివల్ల బంధం బలపడి రెండు కుటుంబాల మధ్య ఆరోగ్యకరమైన వాతావరణం ఏర్పడుతుంది. తమకు సరితూగే వారితో సంబంధాలు నెరుకోవాలి. ఒకవేళ పురుషుడు ఆస్తిపాస్తుల్లో తక్కువగా ఉన్నా ఇల్లరికం మాత్రం పోకూడదు. దీనివల్ల అతనికి సమాజంలో గౌరవం తగ్గిపోతుంది. భార్యాభర్తల మధ్య ఒకరిపై ఒకరికి ప్రేమ, బాధ్యత ఉండాలి. వివాహంలో ఉండవలసిన మొదటి సూత్రం ఇది. భావోద్వేగాలకు విశ్వాసపాత్రులై ఉండాలి. ఇలా చేస్తే ఆ బంధం కలకాలం నిలబడుతుంది. భర్తకు అనుకూలంగా భార్య, భార్యకు నచ్చినట్టుగా భర్త ఉండటమే కాకుండా ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటే భార్యాభర్తలిద్దరికీ సమాజంలో గౌరవం ఉంటుంది. నిజాయితీ, తెలివైన స్త్రీ మంచి భార్యగా ఉంటుందట. ఎల్లప్పుడూ భర్త పట్ల ప్రేమతో ఉండి కుటుంబంలో శాంతి, సామరస్యాల కోసం పాటుపడుతుందట. ఇక అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, భార్య పట్ల అమానుషంగా ప్రవర్తించి ఆమెను గాయపరచకూడదని chanikyudu తెలిపాడు. దీనివల్ల విపరీతమైన పరిణామాలు ఎదుర్కొంటాడు. పురుషుడి కుటుంబంలో ఇతర స్త్రీలతోనూ తగాదా పెట్టుకోరాదని, దీనివల్ల బాంధవ్యాలకు మరింత చేటు కలుగుతుందని chanikyudu తెలిపాడు. చూశారుగా చాణక్యుడి వివాహ సూత్రాలు. మరి ఈ సూత్రాల్ని మీ జీవితానికి అన్వయించుకోండి. ఆనందంగా ఉండండి.